అందరికీ నమస్తే. నిన్నటి రోజున కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి సినిమాలు, ఈ మధ్యన నటించిన సినిమాలు హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలు ఫ్లాప్ అయినాయని చెప్పి ఎంతో వ్యంగ్యంగా మాట్లాడాడు. నేను ప్రతాప్ కుమార్ రెడ్డి ఒకటే చెప్పదలుచుకున్నాను. ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, ఇంకా మీరు ఈ సినిమా టికెట్లు, సినిమాలు వీటి గురించి మాట్లాడి ఎందుకు మీ స్థాయిని మీరు తగ్గించుకుంటారు? ఓజీ సినిమా అనేది ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఆడుతుందో, ప్రపంచం మొత్తం తెలుగు ప్రజలు ఎంత ఆదరిస్తున్నారో అందరికీ తెలుసు. అలాంటిది మీరు నిన్న విడుదలైన ఓజీ సినిమా గురించి నిన్న ఉదయం మీరు రివ్యూస్ చెప్తా ఉంటే మీ స్థాయి, మీ ఆలోచన విధానం, మీరు ఎంత దిగజారిపోయారో నిన్న రోజున అర్థమైపోయింది. కావ్య కృష్ణారెడ్డి గారు ఇలాంటి చెత్త డైరెక్షన్ నడుస్తున్నాడు, డైరెక్టర్ మార్చుకోవాలని ఏదో మాట్లాడారు. నేను స్ట్రైట్గా మీకు కూడా అడుగుతున్నాను, మీరు అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు మీ వెనక ఎలాంటి చెత్త డైరెక్షన్లు మీకు డైరెక్ట్ చేశారో కానీ మీరు ఈ కావలి నియోజకవర్గం ఏర్పాటు దగ్గర నుంచి ఏ శాసనసభ్యులు చేయనటువంటి చెత్త పాలన, చెత్త పరిపాలన మీరు చేశారు. అది ఏ తెలుగు, ఏ మన నియోజకవర్గ ప్రజలను అడిగినా ఎవరిని అడిగినా చెప్తారు, ఏ మారుమూలకి అడిగినా చెప్తారు. చెత్త పాలన చేశారు కాబట్టి మీకు తెలుగు మన కావలి నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని చెత్తగా ఓడించి దగ్గర దగ్గర 30,000 పైచిలుకు మెజారిటీ మా కావ్య కృష్ణారెడ్డి గారికి ఇచ్చారు. అయితే నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నాను, పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి సినిమాల గురించి మీరు మాట్లాడుతున్నారే, మరి రాజకీయంగా మీకు భిక్ష పెట్టిందే మెగా ఫ్యామిలీ. మీరు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేసిందే ప్రజారాజ్యం పార్టీ నుంచి. మీకు అండగా నిలబడింది, మీకు భిక్ష పెట్టింది కూడా మెగా అభిమానులు, మెగా కుటుంబం. అలాంటిది ఈరోజు మీరు మెగా హీరోల మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. సరే, ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు. ఏదో మీరేదో ఫ్లాప్ అని చెప్పినారు మాత్రాన ఈరోజు ఓజీ ప్రపంచాన్ని ఎవడూ ఆపలేడు. థియేటర్లో ఏ విధంగా సక్సెస్ఫుల్గా నడుస్తుందో, రన్ అవుతుందో, ఈరోజు థియేటర్లు ఏ విధంగా కిక్కిరిసిపోతున్నాయో మొత్తం చూస్తూనే ఉన్నారు. అయితే ఒకటి, మాట్లాడేటప్పుడు మన స్థాయిని ఎక్కడా కూడా దిగజార్చుకోకుండా హుందాగా మాట్లాడాలి. మరి మీరు ప్రతిసారి మాట్లాడిన ప్రతిసారి మీ స్థాయిని తగ్గించుకుంటూ 2 సార్లు ఎమ్మెల్యే గెలిచారు మీరు కావలి నియోజకవర్గంలో 2 సార్లు ఎమ్మెల్యే గెలిచారు. మరి అది మర్చిపోయి సినిమాల గురించి, సినిమాల టికెట్ల గురించి ఎందుకని మీరు దిగజారిపోయి మాట్లాడుతుంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలి. నేను స్ట్రైట్గా ఒకటి అడుగుతున్నాను, ఎమ్మెల్యే గారు, కావలి ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు చెత్త డైరెక్షన్లో పనిచేసే పని అయితే ఈరోజు నియోజకవర్గంలో ఇలాంటి అభివృద్ధి పనులు జరగవు. అది మనం కావలి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ఈ విషయం పక్కన పెడితే 2022 ఫిబ్రవరిలో మా నటుడు, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి భీమ్లా నాయక్ సినిమా వచ్చింది. ఆ రోజు మీరు మీ చెత్త డైరెక్షన్ తోటి మీ ఈగో హర్ట్ అయిందని రాత్రికి రాత్రి ఒక ఇద్దరిని అధ్యక్షుడిగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మీరు నిర్ణయించిన వ్యక్తులు, ఇద్దరు వ్యక్తుల్ని అధ్యక్షులుగా ఉపాధ్యక్షులుగా పెట్టారు. మరి అలాంటి చెత్త డైరెక్షన్లో, చెత్త ఆలోచనలో ఉన్నది మీకు. పిల్ల చేష్టలతోటి ఆ రోజు రాత్రికి రాత్రి అధ్యక్షులు ఉపాధ్యక్షులు మార్చి బ్లాక్లో టికెట్లు అమ్ముకున్నారు. పాపం వాళ్ళు ఈరోజు ఎటు పోయారో తెలియదు. ఈ కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండేది కావ్య కృష్ణారెడ్డి గారు. ఈ కావలి నియోజకవర్గంలో మీ వ్యాపారాలు కానీ, మీ విద్యా సంస్థలు కానీ, మీ నివాసం ఉండేది కూడా కావలిలోనే. ఏ రోజైనా ఈ 15 నెలల్లో ఎమ్మెల్యే గారు మీ వ్యాపారాల మీద కానీ, మీ నివాసాల మీద కానీ డ్రోన్స్ పంపించేటటువంటి ఆలోచన చేశారా? ఈరోజు మీ నివాసం ముందు ఉన్నటువంటి ఖాళీ స్థలం అది ప్రభుత్వం అందా మీద అనేది మీ మనసాక్షి తెలుసు. మీ కాలేజీ స్కూల్ పక్కన ఉన్న ఆ చుట్టూ ప్రాంగణంలో ఉన్నటువంటి స్థలాలు కూడా కొన్ని ప్రభుత్వాన్ని ఉన్నాయా లేవనేది మీ మనసాక్షి అనేది తెలుసు. ఈరోజు మీ కళ్యాణ మండపానికి పార్కింగ్ ఉందా లేదని మీ మనసాక్షి తెలుసు. కానీ వీటన్నిటి మీద ఏ రోజైనా ఎమ్మెల్యే గారు చర్యలు చేపట్టారా? డ్రోన్స్ ఎగరేశారా? ఈరోజు ఎలాంటి అనుమతులు లేకుండా నివాసాల మీద, వ్యాపారాల మీద డ్రోన్స్ ఎగరేసేటటువంటి చట్టం మన రాష్ట్రంలో ఉందా, దేశంలో ఉందా? ఎక్కడో పక్క నియోజకవర్గం, ఆ నియోజకవర్గంలో ఎక్కడో 25 ఏళ్ళ నుంచి వ్యాపారం చేసుకున్నటువంటి మా ఎమ్మెల్యే గారు వ్యాపారం చేస్తున్నారు. మీరు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒకసారి ఇబ్బంది పెట్టారు. మీ గవర్నమెంట్లో నిజాయితీగా మళ్ళీ అనుమతులు తెచ్చుకొని మళ్ళా ఆ వ్యాపారాన్ని రన్ చేశారు. ఇప్పుడు అసలు ఆ వ్యాపారంతో మీకేం పని? ఆ వ్యాపారంతో మీకేం సంబంధం? ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి విజువల్స్ కావాలనుకుంటే గతంలోనే మీరు ఎలక్షన్లో కూడా పోయి తీసుకున్నారు కదా, విజువల్స్ అన్నీ కూడా తీసుకున్నారు కదా. కేవలం అక్కడ ఒక కొంతమంది అమాయక దళిత యువకుల్ని మీరు బలి చేయాలన్న ఒక ఆలోచనతోటి ఆ రోజు ఒక నలుగురు యువకుల్ని మీరు అక్కడ పంపి వాళ్ళ జీవితాలని మీరు నాశనం చేశారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎలాంటి పర్మిషన్ లేకుండా డ్రోన్స్ మనం ఎలా ఎగరేస్తామని ఒక మినిమం ఆలోచన కూడా మీకు లేకుండా అమాయక యువకుల్ని మీరు అక్కడ పంపి వాళ్ళ జీవితాలను మీరు నాశనం చేశారనే దాంట్లో ఎక్కడ ఎలాంటి ఆలోచన లేదు. ఈరోజు వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి? ఆ యువకుల కుటుంబాల పరిస్థితి ఏంటి? ఏమి మీ ఇంట్లో ఉన్నటువంటి మీ కుటుంబీకులను ఏమైనా పంపొచ్చు కదా, లేదా మీరు వెళ్ళొచ్చు కదా అదే ప్లేస్కి. ఈరోజు వాళ్ళకి ఆ నలుగురికి చెత్త డైరెక్షన్ ఇచ్చింది ఎవరు ఫోన్లో? ఆ నలుగురు యువకుల్ని చెత్త డైరెక్షన్లో నడిపింది ఎవరు? మీరు కాదా? మీకు సంబంధం లేదా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుని ప్రతాప్ రెడ్డి గారు, నేను అవినీతి అక్రమాలు చేశాను, పక్క నాయకుడు నిజాయితీగా ఏ అధికారి దగ్గర కానీ, ఏ వర్క్లో కానీ, ఏ డిపార్ట్మెంట్ దగ్గర కానీ సింగిల్ రూపాయి కమిషన్ అడగట్లేదు, నిజాయితీగా ఒక కావలి నియోజకవర్గ శాసనసభ్యులుగా నిజాయితీగా కావ్య కృష్ణారెడ్డి గారు పనిచేస్తున్నారు. నేను గతంలో అన్ని అవినీతి అక్రమాలు కమిషన్ల బేరం పెట్టాను కదా, ఈరోజు కృష్ణారెడ్డి గారికి అటువంటి పేరు రాకూడదని చెప్పి ఏదో ఒక అవినీతి బురద అతని మీద చల్లాలని చెప్పినటువంటి చేసినటువంటి కుట్రలో చర్యే ఈరోజు అన్నవరం క్వారీలో మీరు పంపించినటువంటి డ్రోన్స్. ఏమైంది? మీ చెత్త డైరెక్షన్ అటర్ఫ్లాప్ అయింది కనుకే దొంగలు దొరికారు, దాని తగ్గట్టు శిక్షలు అనుభవిస్తారు. ఒకటే ఆలోచన, నియోజకవర్గ ప్రజలు కూడా ఒకటే ఆలోచన చేయాలి. మన వ్యాపారంలోకి, మన నివాసాల్లోకి ఎలాంటి పర్మిషన్ లేకుండా డ్రోన్స్ ఎగరేయచ్చా, ఎగరేయకూడదా? నిజంగా విజువల్సే కావాలనుకుంటే నేను ఎంతోమంది యువకులు అక్కడికి వెళ్ళి వీడియోస్ తీసుకుంటున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు, ఎక్కడ ఏం ఇబ్బంది లేదు. చట్టపరంగా డ్రోన్స్ ఎగరేయడం అనేది చట్టవిరుద్ధం. అది మీరు చేసినటువంటి కుట్రే కాబట్టి ఆ కుట్రలో భాగంగానే మీ మీద కేసులు కానీ, మిమ్మల్ని అరెస్ట్ చేయడం కానీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరొకసారి మా అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మీ చెత్త
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, Stone House Peta, పప్పులు వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు 9154243015, 9390401954 ఈ నంబర్లను సంప్రదించగలరు.